హాయ్ హలో, బాగున్నారా? నేను పొద్దున్నే లెగవగానే టీ తాగే అలవాటు ఉంది. టీ పెట్టుకున్నాను. మా చెల్లి నేను మొహం కడుక్కొని వచ్చి టీ తాగుతాము. ఇక అందుకని పెట్టాను. దానిలో టీ పొడి పంచదార వేసుకొని మా చెల్లి నేను ఇద్దరం తాగుతూ కూర్చొని ఇక ఆ తర్వాత పని మొదలు పెడతాను. ఇవాళంతా నెల రోజులైందండి. అయ్యో బట్టలన్నీ గుట్ల గుట్లగా ఉన్నాయి. తిరుపతి వెళ్ళాను కదండి, తిరుపతి వెళ్ళానని చెప్పాను కదా, మా అబ్బాయి దగ్గరికి వచ్చాను. రెండు మూడు రోజులు అవుతుంది వచ్చి. టీ తాగుతున్నాము. బట్టలు అయితే మంచం నిండా గుట్ల గుట్లగా ఉన్నాయి. అవన్నీ టీ తాగిన తర్వాత మొదలేస్తాం పని. ఇక మా చెల్లి నేను కలిసి చూడండి బట్టలు మడతేస్తుంది మా చెల్లి. నేనేమో ఇక ఇల్లంతా ప్రక్షాళన, ఇల్లంతా బల్లంతా బాగా అన్నీ పేర్చుంచారు మా వారు. అవన్నీ సర్దుకొని సో నీట్గా చేసి బట్టలు సర్దేటప్పటికి మధ్యాహ్నం అయింది మా పని. అవన్నీ సర్దుకుంటూ వస్తున్నాను. ఇక ఒక్కోటి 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 మా చెల్లేమో బట్టలు మడతేస్తుంది, నేనేమో గదులన్నీ శుభ్రం చేస్తూ వస్తున్నాను. మా రూమ్ బెడ్రూమ్ కూరగాయలు తీసుకొచ్చారు. దేవుడి గది కూడా ఏమీ శుభ్రం చేయలేదు. అన్నీ చూడండి ఎక్కడే ఎక్కడే ఉన్నాయి. అసలు మా ఆడవాళ్ళు లేకపోతే ఇంతే కదండి, ఇల్లంతా అలా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారండి, మగవాళ్ళకి ఏం చేయలేరు కదా. ఇంకా ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎలా ఉండమంటే అలా ఉంటుంది. అమ్మో వచ్చాక అసలు ఎంత పని అంటే చేయలేకపోతాం కదండి. అసలు ఎక్కడికన్నా వెళ్ళాలంటే అన్నీ సర్దుకొని వెళ్తాము, మళ్ళీ వచ్చేటప్పటికి అన్నీ బయటకు వచ్చి ఉంటాయి. మొత్తం సామాన్లు ఏంటి ఇల్లంతా గందరగోళం గందరగోళం చేసేస్తారు మగవాళ్ళు. వాళ్ళకి ఏం కుదిరిద్దండి, ఇల్లు ఊడ్చుకోవడం కూడా కుదరదు. ఇక అంతా అట్లాగే తిరుగుతూ ఉంటారు. నేను బయటికి వెళ్ళి నెల రోజులైంది, రెండు మూడు సార్లు ఊడిపించారు. ఇంకా మా మనవడికి ఇడ్లీ పెడుతుంది మా కోడలు. మా మళ్ళీ టిఫిన్ చేసి టీ తాగి ఇక వంట దగ్గరకు వస్తున్నాము. వంట దగ్గరకు వెళ్తే ఇవాళ ఆకుకూర వండుదాం అనుకున్నాము. కూరగాయలు తెచ్చారు. కూరగాయల్లో ఆకుకూర ఒకటి వచ్చింది. తోటకూర గోంగూర మెదిపి తాలింపు వేద్దాం అనుకున్నాము. ఇక మళ్ళీ టీ ఒకసారి మా చెల్లికి టిఫిన్ చేయంగానే టీ తాగే అలవాటు ఉంది. మళ్ళీ టీ పెట్టాను. టీ పోసి ఇచ్చాను మా చెల్లికి. మా వారికి టీ పోసి ఇచ్చి మళ్ళీ పని మొదలేసాను. అవన్నీ సర్దుకోవడం. టిఫిన్ వచ్చేసి అట్టండి. ఇవాళ అట్టేసుకుని మా అమ్మాయి అట్లు పిండి ఉంది. అట్లు పిండి ఏం చేశాను, ఇక అట్టేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాము. అట్లు అట్లు వేసుకొని తిందామన్నది. ఇల్లంతా చూడండి అసలు ఎలా ఉండమంటే అలా ఉంది, గజిబిజి గందరగోళంగా. ఇక అవన్నీ ఏ టు జెడ్ టే డైనింగ్ టేబుల్ అయితే ఎంత గజిబిజిగా ఉందో అవన్నీ నీట్గా చేసి పెట్టేటప్పటికి నా పని అయిపోయింది. అట్లు కూడా వేసి టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ రెడీ చేశాను, ఇంకా అట్లేస్తున్నాను అందరికీ. మా హరిబాబుకేమో ఇడ్లీ తినిపిస్తుంది మా కోడలు. ఇడ్లీ పెట్టిన తర్వాత ఇక మేము అందరం టిఫిన్ చేసి ఇక అప్పుడు పని అంటూ ఇక కూరగాయలు కట్ చేసుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, బట్టలు మడతలు వేసుకోవడం, సర్దుకోవడం, ఇవన్నీ ఆడవాళ్ళ పనులు. ఎంతసేపు ఇయ్యే కదండి చేసేది. ఎంత చేసినా తరగని పనులు అయ్యే. ఏం చేస్తాము మనం, ఏం ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటారు కదా అని మగవాళ్ళు అంటారు. అట్లు అట్లు వేసుకొని టిఫిన్ చేసుకుంటున్నాం, అట్లు వేసుకొని తిన్నాము. ఇక మా చెల్లి ఏమో ఆకుకూర కట్ చేస్తుంది. టిఫిన్ అయిపోగానే ఇక ఆకుకూర కట్ చేసి మొత్తం మెదిపి తాలింపు వేద్దామని చెప్పి కోసిమంటే కోసిస్తుంది నాకు. ఇక మా హవిబాబు వాళ్ళ తాత బయలుదేరుతుంటే తీసుకెళ్ళమని బైక్, అదిగో బైక్ బైక్ అంటాడు, చేతులు చక్కగా చూపిస్తూ. కాసేపు అలా ఒక రౌండ్ వేసుకు రావాలి. రౌండ్ వేసుకొచ్చాక కానీ మా వారు బయటికి వెళ్ళరు. మా హవిబాబు మాత్రం అసలు ఎంత క్యూట్గా అడుగుతాడో, ఒక రెడీ అవుతే ఆలస్యం తీసుకెళ్ళమంటాడు. ఇక పుదీనా చట్నీ చేస్తుంది మా చెల్లి, చాలా బాగా చేసింది పుదీనా చట్నీ. దానికి అన్నీ వేసి ఇచ్చింది, వేపుతున్నాను. పుదీనా చట్నీ ఒకటి, ఆకుకూర తాలింపు, ఇక ఈ రెండు మా కూరలు. ఈ రెండు కూరలే మాకు చాలు. రాత్రి చేపల కూర ఉంది, అది సరిపోయిద్ది. ఇవన్నీ ఇక చేసి అదిగో తోటకూర గోంగూర గుంచి అక్కడ పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసుకున్నాను. చూసారా మా హవిబాబా అయితే టీవీ చూస్తూ ఏం డ్యాన్స్లో డ్యాన్సులు చూసారా, డ్యాన్సులు తెగేస్తాడు అసలు. ఆ చేతులు ఇప్పుడు ఎక్కడ నేర్చుకున్నాడో కానండి, అస్సలు చాలా క్యూట్గా వేస్తాడు విన్నానా. అసలు ఎంత బాగుంటుందో డ్యాన్స్. పాట రాగానే గోదావరి గట్టు మీద రామశిలక దానికైతే తెగ డ్యాన్స్ వేస్తాడు. అదిగో టీవీ పెట్టాను, దా టీవీ చూస్తూ పాటలు. మా చెల్లె కొబ్బరి పచ్చడి, కొబ్బరి వేసేసి దానిలో పుదీనా పచ్చడి చేస్తుంది. వెండి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అదిరిపోయిద్ది, ఎంత బాగుంటుందంటే. అది మామూలు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేస్తే వేరే టేస్ట్, ఇది కురిటి కొబ్బరికాయ అని ఉంటుంది, అది వేయాలి. వేస్తే అస్సలు ఎంత టేస్ట్ ఉంటుందో, ఆ టేస్ట్ వెరైటీగా బాగుంటుంది. చాలా చాలా టేస్ట్ వచ్చిందనమాట ఆ కురిటి కొబ్బరికాయ వేస్తే. కొబ్బరి చెప్ప ఒకటి తీసుకొని వేసాము, చాలా బాగుంది. నేను అన్నం తిని ఇక నాకు రెండు అయిపోయింది, అన్నం తింటున్నాను. అలాగ అయిపోయింది. Okay bye. చూసారా ఎంత పని, టైం ఎంత టైం అస్సలు తెలియలేదండి ఈ పని చేయటం వల్ల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.